సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఈరోజు తెలంగాణలో 16 జిల్లాలకు ఒక మోస్తారు నుంచి భారీ వర్షాలు. ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మొత్తం 16 జిల్లాలను ముంచెత్తబోతున్న వారా వర్షాలు అన్నమాట, భారీ వర్షాలు. తెలంగాణ వ్యాప్తంగా ప్రజలందరూ కూడా హెచ్చరికలు అయితే జారీ చేశారు. ముఖ్యంగా 16 జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తూ ఉందన్నమాట. హైదరాబాద్లో మరో 3 రోజుల పాటు వానలు అయితే పడబోతున్నాయి. మనం చూసుకున్నట్లయితే ఆల్రెడీ మంగళవారం కూడా వర్షాలు అయితే పడ్డాయి. సో ఈ రోజు మనం చూసుకున్నట్లయితే భారీగా వర్షాలు అయితే రాబోతున్నాయి. నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ, సిద్దిపేట, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి జిల్లాలో ఈ రోజు అయితే భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి తెలియజేయడం అయితే జరిగింది. తెలంగాణలో ఈ 16 జిల్లాల ప్రజలందరూ కూడా అలర్ట్గా అయితే ఉండాలని, అవసరం అయితే తప్ప బయటికి రావద్దని హెచ్చరికలు అయితే ఇప్పుడే ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ గమనించాలి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను నేను.